రాత్రి 10 గంటలు. గంగరాజుపల్లె అనే చిన్న గ్రామంలో అందరూ నిద్రలో మునిగిపోయారు. కానీ రాము మాత్రం మేల్కొని ఉన్నాడు. అతను తన తండ్రి ఇంటి పక్కన ఉన్న తోటలో నీడల మధ్యలో నడుస్తూ ఏదో ఆలోచనలో ఉన్నాడు. ఎందుకు ఆ కాంతి ప్రతి రాత్రి వెలుగుతుంది? ఎవరు వెలిగిస్తున్నారు అని అతని మనసులో ప్రశ్నలు తేలుతూనే ఉన్నాయి.
ఆ కాంతి పాత భవనంలో నుండి వస్తుంది. గత 15 ఏళ్లుగా ఎవ్వరూ దాని దగ్గరికి వెళ్ళలేదు. ఆ భవనం ఒకప్పుడు రాజుగారి బంగ్లా. తర్వాత అతని కుటుంబం మాయమైపోయింది. ఆ తర్వాత ఆ ఇంటికి ఎవ్వరూ దగ్గర కాలేదు. రాము తన స్నేహితుడు సూరిని పిలిచాడు.
అరే సూరి, ఆ ఇంటి దగ్గరికి ఈ రాత్రే పోదాం, నిజం తెలుసుకోవాలి అని రాము ఉత్సాహంగా అన్నాడు. సూరి కొంచెం భయపడుతూ, ఒరే రాము, నువ్వు పిచ్చివాడివి, ఆ ఇంట్లో శాపం ఉందంటారు అని అన్నాడు. కానీ రాము నవ్వుతూ, భూతాలు నిజంగా ఉంటే నన్ను పట్టుకెళ్తాయి, చూద్దాం అని చెప్పాడు. రాత్రి 11 గంటలకు ఇద్దరు టార్చ్ లైట్
పట్టుకుని ఆ బంగ్లా వైపుకు బయలుదేరారు. చుట్టూ గాలి భయంకరంగా ఊదుతుంది. ఆ పాత గేటు గీకి శబ్దం చేస్తూ తెరుచుకుంది. లోపల చెట్లు, వాకిట్లో చీకటి, మట్టి వాసన అన్ని భయంకరంగానే ఉన్నాయి. వారు లోపలికి అడుగు పెట్టగానే ఒక్కసారిగా టార్చ్ లైట్ ఆరిపోయింది. సూరి గుండెల్లో వేగంగా కొట్టుకుంటుంది. రాము, మనం వెళ్ళిపోదామా అన్నాడు.
రాము గోడ మీద స్పర్శించి ముందుకు సాగాడు. ఆ సమయంలో ఆ ఇంటి లోపల గది నుంచి మహిళా నవ్వు శబ్దం వినిపించింది. 2 సెకన్లలో చల్లని గాలి తగిలి వారి గుండెల్లో భయం పుట్టుకొచ్చింది. సూరి భయంతో వెనక్కి పారిపోయాడు. కానీ రాము మాత్రం ఆ నవ్వు వైపు నడిచాడు. అతను గదిలోకి వెళ్ళగానే టేబుల్ మీద ఒక దీపం వెలిగింది. దీపం పక్కన ఒక పాత ఫోటో. అందులో ఒక
చిన్న అమ్మాయి చిరునవ్వుతో నిలబడి ఉంది. దాని వెనకాల సత్యం ఎప్పుడూ దాగదు అని రాయబడి ఉంది. రాము ఆశ్చర్యంతో ఫోటోను తాకగానే ఫోటో వెనక నుంచి ఒక కాగితం కింద పడింది. దానిలో రాయబడి ఉంది, ఈ చిరునవ్వు వెనుక రహస్యం తెలుసుకోవాలంటే సత్యవేణి పాఠశాలకు వెళ్ళి.
రాము అయోమయంగా నిలిచిపోయాడు. సత్యవేణి పాఠశాల? అది మన ఊరు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉందే. ఏం సంబంధం ఉంది ఈ ఇంటికి ఆ పాఠశాలతో? ఇంతలో గాలి తాకిడితో దీపం ఆరిపోయింది. చీకట్లో ఎవ్వరో అడుగులు వినిపించాయి. రాము, వెళ్ళిపో వెళ్ళిపో అనే ఆడ శబ్దం వినిపించింది. రాము భయంతో వెనక్కి చూశాడు. ఎవ్వరూ లేరు. తరువాత రోజు ఉదయం గ్రామం
అంతా రాము చెప్పిన మాటలు విని షాక్ అయింది. అతని తండ్రి కూడా నమ్మలేదు. కానీ ఆ ఫోటో, ఆ కాగితం మాత్రం నిజంగానే ఉన్నాయి. రాము నిర్ణయించుకున్నాడు, నిజం కనుక్కోకపోతే నిద్ర పట్టదు అని. తరువాత ఉదయం రాము తండ్రి షాపుకు వెళ్ళాడు. కానీ రాము మాత్రం ఉదయమే సైకిల్ ఎక్కి బయలుదేరిపోయాడు.
తన దగ్గర ఆ ఫోటో, ఆ కాగితం, టార్చ్ లైట్ ఇవే ఉన్నవి.
ఆ కాగితం మీద ఉన్న సత్యవేణి పాఠశాల పేరు అతనికి తెలియదు. కానీ గూగుల్ మ్యాప్ చూసి పల్లె బయట ఉన్న చిన్న పట్టణం వైపు వెళ్ళాడు. మధ్యలో అడవిలోంచి వెళ్లే చిన్న రోడ్డు, పక్షుల కిలకిలలు, గాలి ఊపిరి. కానీ లోపల రాముకు ఏదో భయం. ఆ రాత్రి ఎవరు ఆ శబ్దం చేశారు? ఆ ఫోటోలోని అమ్మాయి ఎవరు అని ఆలోచిస్తూ సాగాడు. మధ్యాహ్నం సమయానికి అతను
పాఠశాల దగ్గరికి చేరుకున్నాడు. పాఠశాల పాతదైన భవనం. గోడలపై ముళ్ల మొక్కలు, తలుపులు తుప్పు పట్టి ఉన్నాయి. బయట బోర్డు మీద రాయబడి ఉంది, సత్యవేణి ప్రాథమిక పాఠశాల 1987లో స్థాపించబడింది అని. కానీ ఇప్పుడు ఆ పాఠశాల మూసివేయబడింది. రాము చుట్టూ చూశాడు. పక్కనే ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి,
అమ్మా, ఈ పాఠశాల ఎందుకు మూసివేశారు అని అడిగాడు. ఆ వృద్ధురాలు అతన్ని గట్టిగా చూసింది. నీకు ఆ పాఠశాల గురించి ఎందుకు తెలుసుకోవాలి బాబు అని ప్రశ్నించింది. రాము కాగితం చూపించాడు. ఆమె కాగితం చదివి ఒక్కసారిగా వణికింది. ఈ మాట, ఈ అక్షరాలు ఇవి వేణి రాసినవి. కానీ వేణి 15 సంవత్సరాల క్రితమే మృతి చెందింది. రాము ఆశ్చర్యపోయాడు. అంటే ఆ ఫోటోలోని అమ్మాయి
అదేనా అని అడిగాడు. వృద్ధురాలు తల ఊపింది. అవును, ఆమె సత్యవేణి. అందుకే ఈ పాఠశాల పేరు సత్యవేణి పాఠశాల. కానీ ఆమె ఎలా చనిపోయింది అని రాము అడిగాడు. వృద్ధురాలు చుట్టూ చూసి చప్పున చెప్పింది, ఆమె మరణం సాధారణం కాదు. ఎవరో ఆమెను మోసం చేశారు. రాత్రివేళ ఈ పాఠశాల లోపల కేకలు వినిపించేవి.
తరువాత అందరూ ఈ చోటు వదిలి వెళ్లిపోయారు. ఇప్పటికీ కొన్నిసార్లు వేణి నవ్వు వినిపిస్తుందని అంటారు. రాముకి గుండెల్లో చలి పుట్టింది. అయినా అతనికి లోపలికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. వృద్ధురాలు అడ్డుకుంది. పోవద్దు బాబు, అక్కడ నీడలు జీవిస్తాయి. కానీ రాము నవ్వాడు. నిజం తెలుసుకోవడానికి భయం అడ్డుగా రావద్దమ్మా. అతను పాఠశాల లోపలికి అడుగు పెట్టాడు. గోడల మీద పాత ఫోటోలు, తెగిన బ్లాక్ బోర్డ్, నేలపై
పడి చిత్తుపడిన పుస్తకాలు. ఒక క్లాస్ రూమ్ తలుపు తేలికగా తెరుచుకుంది. లోపల బల్లా మీద వేణి 10th A అని పేరు రాయబడి ఉంది. రాము దగ్గరికి వెళ్లి తాకగానే ఒక్కసారిగా బల్లా కింద నుండి ఒక కాగితం జారిపడింది. దానిపై వ్రాయబడి ఉంది, నన్ను మోసం చేసిన వారు ఇప్పుడు సత్యాన్ని దాచుతున్నారు. నిజం తెలిసినవాడు రమేష్ మాస్టారు.
రాము ఆశ్చర్యంతో ఆ పేరును చదివాడు. రమేష్ మాస్టర్ ఎవరు అని చుట్టూ చూశాడు. తరగతి గదిలో గోడపై పాత ఫోటో ఉంది. అందులో టీచరు, పిల్లలు, అందులో వేణి కూడా ఉంది. అదే ఫోటో మూలలో రమేష్ మాస్టర్ అని సంతకం ఉంది. అతను ఆ ఫోటో తీసి పక్కన ఉన్న చిరునామా చదివాడు. రమేష్, ఇల్లూరి గ్రామం. అంటే రహస్యానికి తర్వాత తాళపు చెవి ఇక్కడే ఉంది.
రాము ఫోటోను జేబులో పెట్టుకుని బయలుదేరాడు. కానీ తలుపు బయటకు రావగానే ఒక్కసారిగా గాలి గట్టిగా ఊదింది. బయట ఉన్న వృద్ధురాలు ఎక్కడా కనిపించలేదు. కానీ నేల మీద ఆమె చీర మాత్రమే ఉంది. రాము గుండె కొట్టుకుంది గట్టిగా. ఇది ఏమిటి? ఆమె నిజంగా మనిషా లేక ఇంకేమైనా? ఆ సమయానికి ఆకాశం చీకటితో కమ్ముకుంది.
పాఠశాల కిటికీ దగ్గర నుంచి ఎవరో అమ్మాయి నవ్వు, అదే చిరునవ్వు మళ్లీ వినిపించింది. రాము వెనక్కి తిరిగి చూశాడు. కిటికీలో వేణి ఫోటోలోని అమ్మాయి ముఖం కనిపించింది. రాము రాత్రంతా నిద్రపోలేకపోయాడు. వేణి అనే అమ్మాయి నిజంగా ఎవరు? ఆమె మృతికి కారణం ఎవరు? ఆమె పేరుతో పాఠశాల, ఈ ఫోటోలోని చిరునవ్వు, ఆ రహస్య శబ్దాలు ఇవన్నీ అతని మనసులో అగ్నిలా మండుతున్నాయి. ఉదయం పూట రాము సైకిల్ ఎక్కి ఇల్లూరు గ్రామం వైపు బయలుదేరాడు. అది పర్వతాల మధ్య ఉన్న ఒక చిన్న ఊరు.
అతను అక్కడికి చేరేసరికి సాయంత్రం అయ్యింది. గ్రామం చివర్లో పాత ఇల్లు కనిపించింది. గేటుపై బోర్డు ఉంది, రమేష్ రిటైర్డ్ టీచర్. రాము ఊపిరి పీల్చుకొని తలుపు తట్టాడు. లోపల నుంచి ఒక వృద్ధుడు వచ్చాడు. తెల్ల జుట్టు, కళ్ళజోడు, చేతిలో పుస్తకం. ఏం కావాలి బాబు అని మృదువుగా అడిగాడు. రాము చేతిలో ఉన్న ఫోటో చూపించాడు.
ఇదిగో మాస్టారు, మీరే కదా ఇందులో ఉన్నది? రమేష్ ఫోటోను చూశాడు. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు మెరిశాయి. అవును, ఇదే మా స్కూలు. ఇదే నా విద్యార్థి సత్యవేణి. కానీ నీకు ఈ ఫోటో ఎక్కడ దొరికింది బాబు? రాము అతనికి ఆ కథ మొత్తం చెప్పాడు. రాత్రి వెలిగిన దీపం, ఆ ఫోటో వెనక కాగితం, పాఠశాలలో వినిపించిన నవ్వు, వృద్ధురాలు కనిపించకపోవడం
అన్ని. రమేష్ మాస్టారు నిశ్శబ్దంగా విన్నాడు. కొంతసేపు తలదించుకున్నాడు. తరువాత తక్కువ గాత్రంతో అన్నాడు, ఇప్పుడు నువ్వు వినేది నిజం బాబు, కానీ ఆ నిజం భయంకరం. రాము కూర్చున్నాడు. రమేష్ మాస్టారు ప్రారంభించాడు. 15 ఏళ్ల క్రితం సత్యవేణి మా పాఠశాలలో చాలా తెలివైన అమ్మాయి. తన తల్లి మరణించాక కూడా చదువు మానలేదు.
కానీ ఆమె తండ్రి ఆ బంగ్లా యజమాని రాజుగారు. అతనికి వ్యాపారం అప్పులు ఎక్కువైపోయాయి. ఆ బంగ్లాలోనే ఆయన కొందరితో అక్రమంగా పాత నాణ్యాలు, ఆభరణాలు దాచేవాడు. వేణి ఆ విషయం తెలుసుకుంది. రాము విస్మయంతో విన్నాడు. ఒక రాత్రి వేణి నన్ను కలిసింది. మాస్టారు, నా నాన్న తప్పు చేస్తున్నారు, ఈ దోపిడీని బయట పెట్టాలి అంది. నేను భయపడ్డాను.
వేణి ఆ విషయం చెబితే నీకు ప్రమాదం వస్తుంది అన్నాను. కానీ ఆమె ధైర్యంతో నిలిచింది. రమేష్ మాస్టారు గొంతు దడదడలాడింది. మరుసటి రోజు ఆమె కనిపించలేదు. పోలీసులు కేసు పెట్టలేదు. రాజుగారు చెప్పిన మాటలు నమ్మి ఆమె పాఠశాల వదిలి పారిపోయింది అన్నారు. కానీ నాకు తెలుసు, ఆమెను వారు చంపారు. రాము షాక్ అయ్యాడు. అంటే ఆ బంగ్లాలోనేనా? మాస్టారు తల ఊపాడు.
అవును, ఆమె చివరిసారిగా ఆ బంగ్లాకు వెళ్ళింది. అప్పటి నుంచి కనిపించలేదు. నేను పోలీసుల దగ్గరికి వెళ్ళినా ఎవ్వరూ వినలేదు. తరువాత ఆ బంగ్లా మూసేశారు. రాజుగారు కొద్ది నెలల్లో మృతి చెందారు. రాము గుండె కొట్టుకుంది. మాస్టారు, ఆ బంగ్లాలోనే ఆ దీపం వెలిగింది అంటే వేణి ఆత్మ ఇంకా అక్కడే ఉందా? రమేష్ మాస్టారు నిశ్శబ్దంగా కిటికీ వైపు చూశాడు. బహుశా.
ఆమెకు న్యాయం జరగలేదు బాబు. అందుకే ఆమె ఆత్మ ఇంకా ప్రశాంతంగా లేదు. ఆమె నిన్ను ఆ ఫోటో ద్వారా పిలిచిందేమో. ఎందుకంటే నువ్వు నిజం బయట పెట్టగలవు. రాము శ్వాస గట్టిగా పీల్చుకున్నాడు. అయితే మాస్టారు, ఆమెకు న్యాయం చేయాలి. ఆ బంగ్లాలో ఏం జరిగింది అనేది నాకు తెలుసుకోవాలి. రమేష్ మాస్టారు ఒక పాత డైరీ తీసిచ్చాడు. ఇది వేణి రాసిన చివరి డైరీ. నాకు దొరికింది,
కానీ ఎవరికీ చెప్పలేకపోయాను. ఇందులో చివరి పేజీలో ఒక క్లూ ఉంది. నిజం దాగి ఉన్న చోటు నేల కింద ఉన్న గది. రాము కళ్ళు పెద్దవయ్యాయి. అంటే ఆ బంగ్లాలో సీక్రెట్ రూమ్ ఉందా? మాస్టారు తల ఊపాడు. అవును, కానీ ఎవరూ ఇప్పటి వరకు దాన్ని కనుగొనలేదు. నువ్వు జాగ్రత్తగా వెళ్ళి చూస్తే బహుశా వేణి ఆత్మకు శాంతి దొరుకుతుంది. రాము నిర్ణయంగా అన్నాడు. మాస్టారు,
నేను ఈ రాత్రి అక్కడికి వెళ్తాను. రమేష్ మాస్టారు భయంతో అన్నాడు. అక్కడికి ఒంటరిగా పోవద్దు బాబు. వేణి చనిపోయాక చోటు చాలా చీకటిగా జీవిస్తుంది. రాము మాత్రం నవ్వుతూ అన్నాడు. చీకటి కూడా భయపడేది నిజం ముందు. ఆ రాత్రి మేఘాలు గట్టిగా గర్జించాయి. రాము తన టార్చ్ లైట్, డైరీ మరియు ధైర్యంతో ఆ బంగ్లా వైపుకు బయలుదేరాడు.
రాత్రి 10 గంటలు. ఆకాశం మబ్బులతో నిండిపోయింది. రాము చేతిలో టార్చ్ లైట్, డైరీ, ఒక చిన్న లైటర్. తన గుండె గట్టిగా కొట్టుకుంటుంది. ఆ బంగ్లా గేటు దగ్గరికి చేరగానే గాలి మరొకసారి భయంకరంగా ఊపింది. ఆ తలుపు గీకి శబ్దం చేస్తూ తెరుచుకుంది. లోపల ఎప్పట్లా చీకటి, కదలని గాలి, పాత వాసన. రాము లోపల అడుగు పెట్టాడు. తన చేతిలోని డైరీ పేజీని చదివాడు.
నిజం దాగి ఉన్న చోటు నేల కింద ఉన్న గది. దారి చూపేది నన్ను ప్రేమించే మాస్టారు ఇచ్చిన పుస్తకం పక్కనే ఉన్న గోడ. రాము గుర్తు చేసుకున్నాడు. పాఠశాలలోని ఫోటోలో ఒక పుస్తకం రాక్ ఉంది. అదే రకమైన రాక్ ఇక్కడ కూడా కనిపించింది. అతను దాన్ని పరిశీలించాడు.
ఒక పాత పుస్తకాన్ని తాకగానే గోడ వెనక నుంచి టక్ అనే శబ్దం వచ్చింది. రాము గోడను తట్టి చూశాడు. ఒక భాగం గుల్లగా ఉంది. అతడు గోడను నెమ్మదిగా తోశాడు. ఆ భాగం తెరుచుకొని కిందకు వెళ్లే చిన్న మెట్లు కనిపించాయి. ఇదే ఆ నేల కింద గది అని అతను ఉత్సాహంగా అన్నాడు. కానీ ఆ క్షణంలోనే చల్లని గాలి తగిలింది. దీపం మసకబారింది. కింద నుంచి ఎవరో మెల్లగా ఏడుస్తున్న
శబ్దం వినిపించింది. రాము గుండె గట్టిగా కొట్టుకుంది. అయినా ధైర్యంతో మెట్ల పైకి అడుగు వేశాడు. కింద చీకటి గది ఉంది. గోడపై పాత పెయింటింగ్లు, ఒక చిన్న టేబుల్, దాని మీద ఒక బాక్స్. ఆ బాక్స్ మీద రాయబడి ఉంది వేణి అని. రాము బాక్స్ను తెరిచాడు. అందులో ఒక పుస్తకం, ఒక గొలుసు మరియు ఒక లేఖ ఉంది. ఆ లేఖలో రాయబడి ఉంది.
మాస్టారు, మీరే నా నిజమైన తండ్రి. నేను ఏదైనా జరిగితే ఈ లేఖ సత్యాన్ని చెబుతుంది. మా నాన్న రాజుగారు అక్రమ ఆభరణాలను దాచుతున్నారు. నేను ఈ విషయం బయట పెడతానని చెబితే రాత్రే ఆయన నన్ను ఇక్కడ బంధించారు. నేను బతికి బయటపడలేకపోతే ఈ లేఖ నిజం చెబుతుంది. రాము చేతులు వణికాయి. అతను వెంటనే ఆ పుస్తకం తెరిచాడు. అందులో కొన్ని ఫోటోలు ఉన్నాయి.
రాజుగారు అక్రమ వ్యాపారస్తులతో ఉన్నవి. సంతకాలు, బిల్లులు, అన్ని సాక్ష్యాలు. అతను లేఖను జేబులో పెట్టుకున్నాడు. ఆ సమయంలో వెనక నుంచి మెల్లగా ఒక శబ్దం వినిపించింది.
ధన్యవాదాలు రాము. అతను వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ వేణి తెల్లని దుస్తులతో, చిరునవ్వుతో, మసక కాంతితో కనిపించింది.
ఆమె కన్నీటితో తడిచిన కళ్లతో నవ్వింది. నా ఆత్మకు ఇప్పుడు శాంతి లభించింది. నువ్వు సత్యాన్ని కనుగొన్నావు. రాముకి మాట రాలేదు. వేణి అని అర్ధమాటతోనే అన్నాడు. ఆమె క్రమంగా వెలుగులో కలిసిపోయింది. ఆ గదిలోని సుగంధ వాసన పుట్టింది. దీపం మళ్ళా వెలిగింది. కానీ ఎవరూ లేరు. రాము బాక్స్ మూసి బయటికి వచ్చాడు. ఉదయం కాంతి పడి ఆ బంగ్లా మొదటిసారి ప్రకాశించింది.
అతను రమేష్ మాస్టార్ను కలిశాడు. లేఖ, సాక్ష్యాలను చూపించాడు. మాస్టారు కన్నీటి కళ్లతో అన్నాడు, ఇప్పుడు వేణికి న్యాయం దొరుకుతుంది బాబు. నువ్వు సత్యవేణి ఆత్మకు విముక్తి చేశావు. తరువాత వారు ఆ సాక్ష్యాలను పోలీసులకి ఇచ్చారు. పాత కేసు తిరిగి తెరవబడింది. వేణి మృతి నిజం వెలుగులోకి వచ్చింది. రాము పేరు అందరూ గౌరవంగా పలికారు.
ఆ బంగ్లా పక్కన ఇప్పుడు ఒక బోర్డు ఉంది. సత్యవేణి స్మారక పాఠశాల. సత్యం ఎప్పుడూ దాగదు. రాము ప్రతి సంవత్సరం అక్కడ దీపం వెలిగిస్తాడు. దీపం వెలిగించినప్పుడు ఆ చిరునవ్వు, ఆ ఫోటోలో ఉన్న వేణి నవ్వు మళ్ళీ వెలుగులోకి మెరుస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.